హలో గైస్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. గైస్, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయట్లేదు గైస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి గైస్. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోబోయే ముందు ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. వీడియోని స్టార్ట్ చేస్తా గాయ్స్. ఈ యొక్క ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ అని చెప్పా కదా, ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఏందో వీడియోలో తెలుసుకుందాం. ఏపీ రాష్ట్రంలోని పట్టణాలు, నగరాల్లో 100 గజాల్లో 2 సెంట్లు ఇల్లు కట్టుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మున్సిపల్ కార్యాలయ చుట్టూ తిరగకుండా వారికి ప్లాన్ అప్రూవల్ ప్రక్రియ నుంచి మినహాయింపు ఇచ్చింది. అలాగే 300 గజాలు లోపు ఇల్లు నిర్మించుకునే వారికి అనుమతులు సులభతరం చేసింది. కాగా ఇంటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం 4 లక్షలు ఇవ్వనున్నట్లు తెలిపింది గాయ్స్. ఈ యొక్క నిధులు ఎవరికి ఉపయోగపడతాయంటే, ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని ఉండి వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ ఉండి మనం కేంద్ర ప్రభుత్వం నిధులకి అండ్ రాష్ట్ర ప్రభుత్వం నిధులకి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారికి ఈ యొక్క స్కీమ్ అయితే ఎలిజిబిలిటీ అవుతుంది. సో ఫస్ట్ ఏంటంటే మన దగ్గర ఉన్న ల్యాండ్ని ఒక పిక్చర్స్ తీసుకొని వాళ్ళకి లోన్కి ఆన్లైన్లో అప్రూవల్ అయితే పెట్టాలి. మనం ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇస్తామో ఆ యొక్క బ్యాంక్ డీటెయిల్స్కి డైరెక్ట్గా అయితే ఆ యొక్క లోన్ అమౌంట్ అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క అమౌంట్ని మనం తిరిగి అయితే కట్టబడలేదు గాయ్స్. ఈ అమౌంట్ కంప్లీట్గా అయితే మనకి ఒక ఇల్లు కట్టుకోవడానికి మనకి ప్రభుత్వం వారు చేసే సహాయం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ అమౌంట్లో మనం 1 రూపీ కూడా వాళ్ళకి ఎటువంటిది పే చేయాల్సిన అవసరం అయితే లేదు. రాష్ట్ర ప్రభుత్వం 4 lakhs ఇస్తుంది అండ్ కేంద్ర ప్రభుత్వానికి మీరు అప్లై చేసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కూడా మీకు కొంత నిధులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆ రెండు అమౌంట్లతో కలుపుకొని మీరు ఇల్లు పనులు అయితే స్టార్ట్ చేయొచ్చు గాయ్స్. వీడియో అయితే ఇంతే గాయ్స్. ఇంకా మన వీడియోస్ని లైక్ చేయకుండా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరన్నా చూస్తున్న వారు ఉంటే వెంటనే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్.